మనం ఇప్పుడు చెప్పుకోబోయే కథ ఆలీ బాబా నలుగురు దొంగలు. ఒక ఊరిలో ఒక అమ్మ ఇద్దరు కొడుకులతో నివసిస్తూ ఉంది. పెద్ద కొడుకు పేరు కోటీశ్వరరావు. చిన్నవాడు పేదవాడు కావటంతో, పైగా అమాయకుడు అవటంతో చిన్న కొడుకుతోటి అమ్మ నివసిస్తూ ఉంది. ఒకరోజు అమ్మ, నువ్వు బాధపడకు.
నువ్వు బాధపడకమ్మా, నేను నువ్వు బాధపడితే చూడలేను. బాధపడొద్దమ్మా, నేను నీకోసం ఏదైనా చేస్తానమ్మా. ఏదైనా పని చెప్పమంటే అమ్మ అలాగే నాయనా, అడవికి వెళ్ళి కట్టెలు తీసుకొనిరా, వంట చేస్తాను అనేసరికి కొడుకు బయలుదేరాడు. నిదానంగా వెళ్తూ ఉన్నాడు. అమ్మ చూస్తూ పాపం ఈ పిచ్చివాడు ఎలా బతుకుతాడు అనుకుంటూ ఉంది. వెంటనే అడవికి వెళ్ళాడు. అప్పుడు అడవిలో ఒక చెట్టు విరిగిపోయి పడిపోవడం, పాపం అతనికి గొడ్డలి తీసుకొని వెళ్ళాలన్న సంగతి కూడా తెలియక కత్తి తీసుకొని వెళ్ళాడు. అప్పుడు ఈ కత్తితోటి ఎలా నరకాలరా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ కత్తితోటి ఎలా నరకాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. కానీ అతనికి అమ్మ అన్నయ్య అన్నయ్య గుర్తుకొస్తూ ఉన్నాడు. పాపం అమ్మ ఎంతో బాధపడుతున్న సంఘటన అతనికి గుర్తుకొస్తూ ఉంది. అన్నయ్య ధనవంతుడయ్యాడు, నేను ఎప్పుడు అవుతానా అని అతను ఆలోచిస్తూ ఉన్నాడు. అతను పాపం అడవికి వెళ్ళి కట్టెలు కొడుతున్నాడు అన్నమాటే కానీ పాపం అతనికి వాళ్ళ అమ్మ అతని పేదరికమే గుర్తొస్తుంది. అప్పుడు అమ్మ, ఇంటి దగ్గర ఉన్న అమ్మ, పాపం వీడిని అడవికి పంపించాను, కట్టెలు ఎలా తీసుకొస్తాడో ఏమో ఏంటో ఏం చేస్తున్నాడో. కత్తి అక్కడ పడేసి నిదానంగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. లోపల గుర్రాల శబ్దం వినపడుతూ ఉంది. గుర్రాలు రానే వచ్చాయి. ఆ గుర్రాల మీద దొంగలు ఒక గుహ వైపుగా వెళ్తూ ఉన్నారు. ఆ గుహ చూడటానికి ఇలా కనపడుతూ ఉంది. కానీ ఆ గుహ లోపల ఏదో ఉంది అనుకుంటున్నారు. గుహ లోపలికి వెళ్తే ఇలా కనపడుతుంది. ఇంకొంచెం ముందుకెళ్తే బంగారాలు, వజ్రాలు, నగలు, డబ్బు ఎన్నో ఉన్నాయి ఆ గుహలో. వాటిని గమనిస్తూ ఉన్నాడు అతను. అతను గమనిస్తూ ఉండగా బయట నుంచి చూస్తూ మాత్రం ఒక చిన్న బంగారం బంగారం బిందెలు, బిందెలో ఉన్న బంగారం మాత్రమే కనపడుతూ ఉంది. ఇంత బంగారం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు రామయ్య ఒక సంచి తీసుకొని అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్తూ ఉంటే ఎవరో వచ్చేసరికి వెళ్ళిపోయాడు. అక్కడికి వేరే దొంగలు వచ్చి అక్కడ మళ్ళా బంగ డబ్బు దాచిపెట్టాలని చూస్తూ ఉన్నారు. డబ్బు దాచిపెట్టాలని లోపలికి వెళ్ళాలని ప్రయత్నించారు. కానీ లోపలికి వెళ్ళాలంటే వాటికి ఒక సీక్రెట్ కోడ్ ఉంది. అబ్రకదబ్రా లోపల తెరువు తెరువు అంటే అది తెరుచుకుంటుంది. మళ్ళా కొంచెం సేపు అయిన తర్వాత దాని అంతటా అదే మూసుకుంటుంది. ఈ దొంగలు లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళిపోయినాక రామయ్య బస్తా నిండా బంగారం తీసుకొని ఇంటికి వెళ్తూ ఉన్నాడు. ఇంటికి వెళ్తూ ఉండగా అప్పుడు అమ్మ కొడుకేదో తెస్తున్నాడని చూస్తూ ఉంది. చూస్తూ ఉండగా అమ్మ నేను నీకోసం ఏం తెచ్చానో చూడు చూడు అంటూ అరుస్తూ ఉన్నాడు కొడుకు. అప్పుడు ఇద్దరు కూర్చొని బంగారం ఉప్పదీసి చూశారు. నాయనా, ఇంత బంగారం నీకు ఎక్కడిది? ఇక్కడ ఎవరైనా చూస్తారేమో, మనం ఇంట్లోకి వెళ్దాం పదా అంటూ ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళగా, నాయనా ఇంత బంగారం నీకు ఎక్కడిది నాయనా, ఎవరు తెచ్చారు అంటే, అమ్మ అడవిలో కొంతమంది దొంగలు దోచుకున్న సొమ్మంతా ఒక గుహలో దాచిపెట్టారు. నేను దాన్ని చూసి నేను నీకోసం తెచ్చానమ్మా, ఇదంతా దొంగల సొమ్ము, మనకి నీకు కావాల్సినంత నువ్వు ఉంచుకొని మనం కొంతమందికి పంచిపెడదాం. సరే దీన్ని కొలవాలి అంటూ అమ్మ పెద్ద కొడుకు దగ్గరకు వచ్చి మానికను అడుగుతుంది. మానిక అడగగా ఇప్పుడు కొడుకు ఇదిగో అమ్మ మానిక తీసుకో అంటూ అటు తిరిగి ఉన్న అమ్మ దగ్గరికి అడిగాడు. అమ్మ మానిక ఎందుకు అడిగిందా అని ఒకటే ఆలోచనలో పడిపోయాడు పెద్ద కొడుకు. దీన్ని ఎలాగైనా మనం కనిపెట్టాలి అంటూ లోపల చింతపండు బంగారాన్ని అంటించాడు. ఆ సంగతి గమనించుకోలేదు అమ్మ. దాన్ని తీసుకొని ఈ డబ్బుని ఈ బంగారాన్ని మనం ఎలాగైనా లెక్క పెట్టాలి, ఎంత ఉందో తెలుసుకోవాలి అంటూ లోపలికి తీసుకొని వెళ్ళింది. లోపలికి తీసుకొని వెళ్ళి కొడుకు అమ్మ ఆ బంగారం ఎంత ఉందో లెక్క పెట్టారు. అప్పుడు చాలా బంగారం వచ్చింది. మనం కొంత ఉంచుకొని ఎంతోమంది పిల్లలు అనాథలుగా ఉన్నారు కదా, వాళ్ళకు మనం సహాయం చేద్దాం నాయన అంటూ అనుకుంటూ ఉన్నారు. మళ్ళా తిరిగి ఆ మానికను పెద్ద కొడుకు దగ్గరికి తీసుకొని వస్తూ ఉంది. అరే అమ్మ ఏంటి ఎంతసేపు అయినాక వచ్చింది, ఏం చేశారు ఈ మానికతోటి అనుకుంటూ ఉన్నాడు కొడుకు. లోపల చూస్తే చింతపండుకి బంగారం అంటుకొని ఉంది, ఒక బంగారు నాణ్యం అంటుకొని ఉంది. అది చూసిన పెద్ద కొడుకు, ఎంత బంగారం ఉంటే వీళ్ళు మానికతో కొలుస్తున్నారు, ఈ బంగారం ఎక్కడి నుంచి వచ్చిందో నేను అర్జెంటుగా తెలుసుకోవాలి, దీన్ని ఎలాగైనా తెలుసుకొని దీని సంపద నాకు కావాలి అంటూ గబగబ గబగబ గబ లోపలికి వెళ్ళాడు. లోపల అమ్మ ఇతని కొడుకు కూర్చొని ఉండి, మీకు ఈ బంగారం ఎక్కడి నుంచి వచ్చిందో నాకు చెప్పండి, లేదంటే నేను పోలీసులకు చెప్తాను అని అనగా అప్పుడు.
లేదా? మీరు చెప్తారా లేదా అని అనగా అప్పుడు చిన్నోడు, అన్నయ్య అంత పని మాత్రం చేయకు, దూరంగా ఒక అడవిలో ఒక గుహ ఉంది, ఆ గుహలో ఈ బంగారం ఉంది అన్నయ్య అని చెప్పేసరికి పెద్ద కొడుకు కూడా పెద్ద బ్యాగ్ తీసుకొని గుహ వైపుగా వెళ్తూ ఉన్నాడు. అరే ఎంత బంగారం ఉంది, ఎంత బంగారం ఉన్నా సరే నేను ఈ బ్యాగ్ నిండా తీసుకొని రావాలి అంటూ లోపలికి వెళ్తూ ఉన్నాడు. వెళ్ళగా అతనికి లోపలికి వెళ్ళగానే కొంచెం బంగారం అయితే కనపడింది. ఇంకా లోపలికి వెళ్తే ఎక్కువే ఉంటుంది. కానీ ఆ బంగారం చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. అరే ఇంత బంగారమా, ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి అంటూ ఆ బ్యాగ్లో సర్దుకున్నాడు. సర్దుకొని తిరిగి మళ్ళా బయలుదేరుతున్నాడు. బయలుదేరగా ఒక గుర్రం మీద ఒక పెద్ద గజ దొంగ వచ్చి, ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు, ఆ బంగారం నీకు ఎక్కడిది అని అంటూ ఆపాడు. అయ్యో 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 అతను చూడనే చూశాడు అనుకొని అతను భయపడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఒక పెద్ద గజ దొంగ వచ్చి, నేను ఈ బంగారాన్ని లోపల పెట్టి వచ్చి నీ సంగతి చూస్తానంటూ అతను తాళ్లతో నోటికి ప్లాస్టర్ వేసి చెట్టుకు కట్టేశాడు. పాపం అతను భయపడుతూనే ఉన్నాడు, భయపడుతూనే ఉన్నాడు. ఇది గమనించిన చిన్నోడు, అన్నయ్యని ఎలాగైనా విడిపించుకోవాలి, అన్నయ్య నేను ఒక తల్లి పుట్టిన బిడ్డలం, మాదంతా ఒకటే రక్తం, ఎలాగైనా విడిపించుకోవాలి అని అంటూ ముందుకు సాగాడు. విడిపించి తీసుకొని అమ్మ దగ్గరికి తీసుకొని వచ్చాడు. బుద్ధి తెలుసుకున్న పెద్ద కొడుకు, అందరూ కలిసి అందరూ సమానమే, అమ్మ తమ్ముడు నేను అందరూ కలిసే ఉండాలి అంటూ అడవిలో జరిగిన సంఘటన మొత్తం చెప్పాడు. అమ్మ నన్ను గజ దొంగ ఇలా బంధించాడు తాళ్లతోటి, తమ్ముడే నన్ను విడిపించుకొని తీసుకొచ్చాడు అమ్మ అని చెప్పాడు. దాంతో అమ్మ సంతోషపడింది.